ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. కాలుష్యానికి కారకమైన ఫార్మా సిటీ రద్దు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పామన్నారు. అన్నట్లుగానే నిన్న ముఖ్యమంత్రి ఫార్మా సిటీ రద్దు చేసి మాట నిలబెట్టుకున్నారని తెలిపారు. ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నారన్నారు ఎమ్మెల్యే మల్రెడ్డి.
ఫార్మా సిటీ మీద, ఫార్మా సిటీ రద్దు మీద ముఖ్యమంత్రి గారు ఏదైతే మేము ఫార్మా సిటీ వల్ల రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రాంతంలో కాక పక్కకుండేటువంటి మహేశ్వరం నియోజకవర్గంలో ఈ ఫార్మా సిటీ వస్తే ఆ ప్రాంతమంతా పొల్యూటెడ్గా తయారై ముప్పై సంవత్సరాలకే చనిపోయే పరిస్థితి. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆ ప్రాంత రైతులు, ఆ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంతంలో ఉండేటువంటి రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజానికానికి న్యాయం జరగడం కోసమే ఆ రోజు మేము ఫార్మా సిటీ రద్దు చేస్తామని చెప్పినాం.